మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet AC Function Hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet AC Function Hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.
శుభగడియలు వచ్చెను చూడు, మన నాయకుడికి జన్మదినము నేడు.
ప్రొద్దుటూరు ప్రజల ప్రాణం మా రాచమల్లు అన్న నిరంతరం.
కడపగడ్డ గర్వించేలా అడుగులు వేసే ధీరుడు. జన్మదిన శుభాకాంక్షలు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు.
మా నమ్మకానికి నిలువెత్తు రూపం శివప్రసాద్ రెడ్డి గారు.
కడప మట్టిలో పుట్టిన మాణిక్యం, పేదవాడి పాలిట
ఓ సైడ్.
జై జగన్!
నిధి.
అన్యాయాన్ని ఎదిరించే ఆయుధం,
మా అన్న ఇచ్చే అభయం.
చెప్పిన మాట తప్పని మనసు, ప్రజసేవల తల వంచిని శిరసు, వైఎస్ఆర్ బాటల నడుస్తూ ప్రొద్దుటూరు కీర్తిని పెంచుతూ.
మరాచా మల్లు అన్నే మా ధైర్యం, ప్రొద్దుటూరు పులి మన అన్నే. మరాచా మల్లు అన్నే మా ధైర్యం, ప్రొద్దుటూరు పులి మన అన్నే.
రచ్చబండలో ప్రజల సమస్యలు వినే, జనహితమే శ్వాసగా బతికే,
అభివృద్ధే లక్ష్యంగా సాగే
మా నాయకుడు మాకు కొంగు బంగారం. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో నీ అడుగు ఒక చరిత్ర కావాలి. 100 ఏళ్ళు నిండు నూరేళ్ళు వర్ధిల్లాలి. జై రాచమల్లు,
జై జై శివప్రసాద్ రెడ్డి.
ప్రొద్దుటూరు పులికి జన్మదిన శుభాకాంక్షలు. పాటా క్రియేట్ చేసిన వారు
why Prasanna Kumar.
ఎం రామాంజనేయులు, ప్రొద్దుటూరు బీటీసీ ప్రధాన కార్యదర్శి.
వినయ్ కుమారు, ప్రొద్దుటూరు యువజన ప్రధాన కార్యదర్శి.
చైతన్య.
వైఎస్ఆర్ కడప జిల్లా
కార్యదర్శి.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవగ వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో వెరవక వస్తు.
వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో, చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో, తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా. జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు.
యువతా సహోదరుడు.